సార్, మేము చాలా ఇబ్బందిలో ఉన్నాము. వరదలు వచ్చేసి చాలా ఇబ్బందులు, కట్టుబట్టలతో బయటపడిపోయాము. మాకు చూసేవాళ్ళు ఎవరూ లేరు. కాకపోతే మీరు కాపాడతారని చెప్పేసి ఈ న్యూస్లో నేను మాట్లాడుతున్నాను. మేము వయసు తప్ప పెద్ద వయసు వాళ్ళు చాలా బాధల్లో ఉన్నాము. ఆదుకుంటారని మీ మీద ఆశ పెట్టుకున్నాము. మా గురించి కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తారని నేను న్యూస్లో మాట్లాడుతున్నాను.
హ్మ్.
నిన్న ఉదయం నుంచి మాకు ఏమీ లేదు ఆదాయం, తినడానికి కంచి మంచినీళ్ళు కూడా లేదు. ఇక్కడ మాకు సప్లై చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. మేము చూస్తే మా పెద్ద వయసు వాళ్ళం బయట రానివ్వకుండా మేము ఇలా కొనుక్కొని కూర్చున్నాం. బట్టలతో బయటపడ్డాం ప్రాణాలతో. మాకు ఆ ఏదైనా హెల్ప్ చేస్తారని మా గురించి హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరు.
హలో సార్, నమస్తే అండి. మాకు నిన్నటి నుంచి వరదలు, మొన్నటి నుంచి ఇలాగే ఉన్నామండి. నాకు హార్ట్ ఆపరేషన్ అయింది. మాకు ఎవరు లేరు, ఎవరు ఏం సాయం కూడా చేయట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం బాబు. మాకు తినటానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఏమీ లేదు. పక్కన బిల్డింగ్ ఉంటే అందులో ఉచితాలు దాచుకున్నాం. మరి చాలా బాధపడుతున్నామయ్యా. కొద్దిగా ఏమైనా సహాయం చేయండి అయ్యా. తినటానికి తాగడానికి నీళ్ళు లేవు నాయనా, తినటానికి తిండి లేదు. నిన్నటి నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు గవర్నమెంట్ ద్వారా కూడా తినటానికి కూడా ఏం అందజేయలేదు బాబు. మెయిన్ రోడ్లలో తిరుగుతున్నారు నాయన, మాలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు రావట్లేదు. నిన్నటి నుంచి మంచినీళ్ళు కూడా లేవు మాకు. తాగడానికి ఇబ్బంది పడుతున్నాము. నీళ్ళు లేవు, భోజనం లేదు, మందులు లేవు. మాకు హార్ట్ ఆపరేషన్ అయింది, చాలా ఇబ్బందిగా ఉంది బాబు. మాకు ఎవరు చూసేవాళ్ళు కూడా దిక్కులేరు. సాయం ఏమన్నా అందించేటట్టు అయితే, తక్షణ సాయం ఏమన్నా అందించేటట్టు అయితే కొద్దిగా అందజేయండి బాబు.
నిన్న ఉదయం నుంచి కట్టు బట్టలతో బయటకు వచ్చామండి. ఆ రోడ్డు నిండా నీరు, ఇళ్లల్లోకి నీరు వచ్చేసింది. తినటానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇలా బాధపడుతున్నాం. మాకు సహాయ సౌకర్యాలు ఏమీ అందట్లేదు.
నీటి సదుపాయాలమ్మా?
నీటి నీటి సదుపాయం కూడా లేదు, ఏమీ లేవు.
హ్మ్. మందులేసుకుంటున్నారా?
లేదండి, మందులు నీళ్ళల్లో కొట్టుకుపోయాయి, మందులు కూడా లేవు.
హ్మ్. ఏం మందులు వాడుతున్నారు?
షుగర్కి, బీపీకి, గ్యాస్కి, బలానికి వాడుతున్నాం.
హ్మ్. హ్మ్. ఆహార పరిస్థితి ఏంటమ్మా?
ఆహార పరిస్థితి ఇంతవరకు తిండి లేదు, తిప్పలు లేదు.
హ్మ్. ఎవరు ఏం సహాయం అందించలేదా?
లేదమ్మా,
ఎవరైనా వచ్చారా మీ వీధిలోకి?
ఈ వీధిలోకి ఎవరు రాలేదు.
హ్మ్.